ఇక సీఎంఆర్ఎఫ్ గడువు డబుల్ అంటూ దరఖాస్తుల అప్రూవల్ కు టైం ఏడాది పెంపు. సీఎం రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యేల రిక్వెస్ట్. ఎలక్షన్ కోడ్తో వచ్చిన చిక్కుల కారణంగా సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి. చెక్కులపై లబ్ధిదారుడి పేరుతో పాటు అకౌంట్ నెంబర్ దుర్వినియోగం కాకుండా పకడ్బందీ సిస్టమ్, ప్రజాధనం దుబారా అరికట్టే చర్యలంటూ. యాక్చువల్గా సీఎంఆర్ఎఫ్ 6 నెలల లోపే అప్లికేషన్ పెట్టుకోవాలి, అంతేనా? 6 నెలల లోపు పెట్టుకోవాలి. ఇక సీఎంఆర్ఎఫ్ విషయంలో పేదలకు లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. నిబంధనల ప్రకారం సాయం కోసం దరఖాస్తు చేసుకున్న తర్వాత 6 నెలలలోపే అప్లికేషన్ కు సీఎం కార్యాలయం నుంచి అప్రూవల్ లభించాలి. కానీ ఎన్నికల కోడ్ కారణంగా అందులో జాప్యం తలెత్తింది. దీంతో చాలా వరకు దరఖాస్తుల సమయం దాటడంతో అవి పెండింగ్ లో పడిపోయాయి. ఆ గడువును ఏడాదికి పెంచి పెండింగ్ దరఖాస్తులు క్లియర్ చేయాలని ఎమ్మెల్యేల నుంచి సీఎం రిక్వెస్ట్ అందడంతో అందుకు revanth reddy సైతం సానుకూలంగా స్పందించినట్టు సమాచారం అంటూ సీఎంఆర్ఎఫ్ కు టెన్షన్ ఏం లేదు, సంవత్సరం వరకు అంటే అప్రూవల్ చేసే అవకాశం, మనకు కూడా అప్లై చేసుకునే అవకాశం. సో ఈ రెండు కూడా ఉపయోగకరమే. కొంతమందికి ఇబ్బంది అవుతుండే, మరి అంత తొందరలో చేసుకోవాలంటే కొంతమంది చేసుకోలేక, లేదంటే మర్చిపోయి, లేకపోతే గుర్తులేక, లేదంటే ఇంకేదైనా సమస్యలతో తర్వాత చేసుకుంటారు కదా. సో వాళ్ళకి ఇబ్బంది లేని పరిస్థితుల ఈ సీఎంఆర్ఎఫ్కి సంబంధించి గడువును డబల్ చేసేసారు. ఇక జొమాటోలోను సినిమా టికెట్లట చర్చలు జరుపుతున్న Paytm movie events ticket booking, ఆ ఈవెంట్స్ టికెటింగ్ విక్రయించేందుకు రెడీ అంటూ జొమాటోలో ఫుడ్డే కాదు, జొమాటోలో బిర్యానీ కాదు, జొమాటోలో సినిమా టికెట్లు కూడా వస్తాయట. సో సినిమా టికెట్లు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చట. ఆల్రెడీ యాప్స్ ఉన్నాయి, బుక్ my show ఉంది, ఇంకా ఈజీ మూవీస్ అని ఉంది, రకరకాలు ఇంకా చాలా ఉన్నట్టున్నాయి. సో అందులో టికెట్ దాదానా ఇంకో 2-3 ఉన్నట్టున్నాయి. సో ఇవన్నీ కాకుండా ఈసారి జొమాటోలో కూడా సినిమా టికెట్లు చేసుకోవచ్చట. అందుకే పేటిఎం జరుపుతూ ఉందట వాళ్ళతో చర్చలు.